Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈ టెంపుల్ చూస్తే అందరికీ అర్థమై ఉంటుంది, విజయనగరం వాళ్ళకైతే మరీ అర్థమవుతుంది. ఇది విజయనగరంలోని శ్రీ రామనారాయణ ఆలయం అండి. ఈ రాముడు ఆలయము చాలా అద్భుతంగా నిర్మించారు ఇక్కడ. ఇది నేను రెండోసారి విజిట్ చేశాను, అంతా నచ్చింది. అక్కడ ఉండే వాళ్ళకైతే తరచూ వెళ్ళొచ్చు. మాది కొద్దిగా దూరం కాబట్టి రెండోసారి అయితే వెళ్ళాను అనమాట. ఎన్నిసార్లు చూసినా తనివి తీరని దానిలాగా ఉంటుందండి రామనారాయణ ఆలయము. ఇక్కడ విశేషం ఏంటంటే రాముడి హిస్టరీ అంతా కూడా ఆంజనేయుడి బొమ్మ మీద అయితే సో వేస్తారు. ప్లస్ రాముడు వృత్తాంతం అంతా విగ్రహాల రూపంలోనైతే కిందని ఏంటి రాముడు పుట్టిన కాడి నుంచి కూడా అంతా రాముడు వృత్తాంతం అంతా, సీతాదేవి రాముడు వృత్తాంతం అంతా కిందని రాసి పెట్టి విగ్రహాలు అయితే చెక్కి ఉంచుతారనమాట. కళ్ళక్క కట్టినట్టే రాముడు అప్పటి రోజుల్లో జరిగింది ఇప్పుడు కళ్ళకు కట్టినట్టే చూపించినట్టు ఉంటుంది. ఈ మహాద్భుతాన్ని మీకు కూడా చూపించాలి అనే ఉద్దేశంతో చిన్న వీడియో అయితే తీశాను. మీరు కూడా చూసి వీలైతే మీరు కూడా విజయనగరం వెళ్ళి ఈ శ్రీ రామనారాయణం అయితే టెంపుల్ చూడండి. మా సైడు ఉన్న వాళ్ళందరూ చాలామంది చూసే ఉంటారు నాకు తెలిసి. స్టార్టింగ్ అయితే ఎంట్రన్స్లో వినాయక ఆలయం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ విష్ణాలయం వస్తుందండి. మొత్తం అంతా చూసేసిన తర్వాత లాస్ట్లో అయితే రామాలయం ఉంటుంది. ఇక్కడ పిల్లలు లేరని రాముడు తండ్రి యజ్ఞం చేయడం, అక్కడ పాయసం తెచ్చివ్వడం, మొత్తం రాముడు పుట్టిన కాడి నుంచి ఆ పాయసం తెచ్చి నలుగురు రాణులకి ఇవ్వడం. ఇది నలుగురు రాణులకి పాయసం తెచ్చిస్తున్నారు. అదే విషయాన్ని కింద రాసి పెడతారనమాట. ఆ తర్వాత రామల లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించడం అనమాట. వాళ్ళు విలువిద్యలు నేర్చుకోవటానికి వెళ్ళడం, మొత్తం వృత్తాంతం అంతా ఉంటుందండి. అదే విషయాన్ని కింద రాస్తారు. విద్యలు నేర్చుకొని మహర్షులు మళ్ళీ వాళ్ళని విద్యావంతులు చేశాక రాజ్యానికి తీసుకురావటం ఇది. కొన్ని అయితే నాకు తెలియని విషయాలు అయితే అందు మీద వృత్తాంత రూపంలో ఉన్నాయండి. అందరికీ అన్నీ తెలియవు కదా. ఇక్కడ తాటకిని చంపడం రాముడు.
అయితే కంపల్సరీగా మనం చూడవలసిందండి రామనారాయణ టెంపుల్. వీడియో అయితే చూసి రామాయణం అంతా తెలుసుకోవచ్చు. నేనైతే వీడియోలు అంతకు ముందు మీద అయితే చాలా బాగా వచ్చింది వీడియో. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోద్దు. వీడియో అంతా చూసి తరించండి. ఇక్కడ సీతాదేవి భూమిలో దొరకడం జనక మహారాజుకి. Thank you అండి వీడియో చూస్తున్న వాళ్ళకి. Thank you, thank you for watching అండి. వీడియో అంతా చివరి వరకు చూడండి, సైలెంట్గా ఉంటుంది.